హలో, నేను doctor Ramana Raju, M D Panchakarma, senior ayurvedic consultant, Medi nine Ayurveda hospital. మనం ఇప్పుడు అర్టికేరియా skin allergy గురించి మనం తెలుసుకుందాం. ఇది చాలామందికి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితకాలంలో ఒకసారైనా సరే అనుభవించింటారు. ఏంటంటే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకుంటే శరీరం అంతా కూడా ర్యాషెస్ రావటం, మళ్ళా కొద్దిసేపటికి పోవటం, ఇవి ప్రతి ఒక్కరూ గమనిస్తారు. దీన్ని అర్టికేరియా అంటాం. ఇది ఎందుకు వస్తుంది అంటే మన యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఎవరికైతే హైపర్ సెన్సిటివిటీ అనగా అతి సున్నితత్వంగా ఎవరికైతే ఉంటుందో వారికి ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. జనరల్గా ఏదైనా సరే పైన చీము పైన చీమ కుట్టింది లేదా ఇంకేదైనా పురుగు పాకింది, అలాంటప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది పనిచేయాలి. అలా ఏమీ లేకుండానే అతి జాగ్రత్త పడి ముందే కొన్ని రకాల హిస్టమిన్ అలాంటి కొన్ని రకాల హార్మోన్స్ను లేదా కెమికల్స్ను పంపి మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొన్ని లక్షణాలను కనపరచడమే మనం allergy అంటాం. దీన్ని మనం అర్టికేరియా అంటాం. ఆయుర్వేదంలో దీన్ని శీతపిత్తం లేదా ఉదర్ధం అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయుర్వేదంలో కూడా ఈ శీతపిత్తం అనేది చలికాలంలో వస్తుందని, చలికి ఎక్కువ ఎక్స్పోజ్ కావటం వల్ల మన శరీరంలో ఉండేటువంటి అగ్ని బయటికి వెళ్లకుండా లోపలనే ఉండటం వల్ల చలికి ఈ శీతపిత్తం వస్తుందని మనకు ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. మరి శీతపిత్తానికి ఉదర్ధానికి గల తేడా ఏంటంటే, శీతపిత్తం అనేది ఒక్కసారి allergy వస్తుంది, స్కిన్ ర్యాషెస్ అన్నీ వస్తాయి, మళ్ళా ఇమీడియట్గా తగ్గుతుంది. ఉదర్ధం అంటే అది కొన్ని రోజుల వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీన్ని ఎలాంటి పరీక్షల ద్వారా గుర్తిస్తారు అంటే ముఖ్యంగా సిబిపి, అదేవిధంగా ఏఈసి ఏఈసి అని ఉంటుంది, ఇస్నోఫిలిక్ కౌంట్ ఎంత ఉంది, కొంతమందికి ఈఎస్ఆర్, అట్టనే కొంతమందికి ఐజీఈ, ఐజీఏ, ఐజీజీ అని ఇమ్యునోగ్లోబులిన్స్ పరీక్ష ద్వారా మనం ఈ allergy ఎంత ఉంది అనేది మనం గుర్తించవచ్చు. మరి ఇది ఎలా తగ్గుతుంది అంటే మనం ఏదైతే ఫుడ్ వల్ల వస్తుందో ఆ ఫుడ్ కొంత దూరంగా ఉండటం మంచిది. కానీ ముఖ్యంగా ఈ అర్టికేరియా, ఈ ర్యాషెస్ వచ్చేవారిలో ముఖ్యంగా ఒక గృహ చిట్కా ఉంది. ఇది ఏంటంటే అల్లం ముక్క, అదేవిధంగా బెల్లం ముక్క, ఈ రెండు ఉదయం రెండు కలిపి నమిలి ఆ రసం మింగాలి. సాయంత్రం కూడా అదే విధంగా చేయాలి. ఇంకా జనరల్గా మనకు న్యాచురల్ యాంటీ హిస్టమిన్ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది పసుపు. ఈ పసుపును పాలలో కలిపి తీసుకోవటం లేదా వాటర్లో కలిపి తీసుకోవటం ద్వారా కూడా ఈ అర్టికేరియా అనేది మనకు పూర్తిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు జనరల్గా ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అనేది శరీరం మొత్తం కూడా అప్లై చేసి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా కూడా ఈ అర్టికేరియా తగ్గుతుందని మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇంకా మనకు వీటికి కొన్ని రకాల పంచకర్మ చికిత్సలు ఉన్నాయి. అవి ఏంటంటే మన శరీరాన్ని డిటాక్సిఫై చేయడానికి వమనమని, అంటే కొన్ని రకాల మెడిసిన్స్ ఇచ్చి ఆ మలినాలను నోటి ద్వారా పంపిస్తే అది వమనమని, కొన్ని మెడిసిన్స్ ఇచ్చి మలినాలను మోషన్ రూపంలో పంపిస్తే అది విరేచనమని మనకుంటాయి. ఇవి పంచకర్మ డిటాక్సిఫికేషన్ అంటాం. ఇవి చేయటం ద్వారా మనకు తగ్గుతాయి. ఇవన్నీ కూడా మన Medi nine ఆయుర్వేద హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా వీటితో పాటు ఆయుర్వేద మందుల్లో హరిద్రాఖండమని, మంజిష్టాది కషాయమని, గంధకరసాయనమని, నెక్స్ట్ శీతపిత్తారి రస్ అని ఇలా రకరకాల మందులు ఉంటాయి. మందుల వరకు మనం తప్పకుండా డాక్టర్ అడ్వైస్ తీసుకొని వాడటం అనేది చాలా వరకు మంచిది. ఈ అర్టికేరియా ఉన్నవారు జనరల్గా యాంటీ హిస్టమిన్స్ మెడిసిన్స్ వాడి దానివల్ల వెయిట్ పెరగటం, నిద్ర రా నిద్ర వచ్చినట్టు ఉండటం, కాన్స్టిపేషన్ రావటం, ఇన్ఫర్టిలిటీ సమస్యలు రావటం అవన్నీ ఉంటాయి. కావున అవన్నీ కూడా మనకంత ఆమోదయోగ్యం కాదు. మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా ఆయుర్వేదంలో మంచి చికిత్స ఉంది. కాబట్టి అందరూ కూడా మనకు ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ను యూజ్ చేసుకోవాలని కోరుకొనుచున్నాను. అంతవరకు సెలవు. నమస్తే.